హలో,
ప్రెసిడెంట్ అండి.
Praise the Lord brother. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు రవికుమార్ అండి. నేను ఈసీఎల్ దగ్గర నుంచి సైనిక్పురి నుంచి కాల్ చేస్తాను.
ఓకే, మీ ప్రశ్న అంటే ఓఫీసర్ సార్ ఉన్నారు, అడగండి.
అయ్యగారు వందనాలండి.
వందనాలు.
వందనాలు అయ్యగారు. నా ప్రశ్న ఏంటంటే అయ్యగారు, మొదటి కొరింథీ రాసిన పత్రికలో నేను చదువుతున్నాను అయ్యగారు. దేవుని చిత్తం వల్ల యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడిగా నుండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సోస్తెనేసును చదవమంటారు అయ్యగారు?
అపోస్తలుడైన పౌలు సస్తనేసు. చదవండి, చదవండి.
కొరింథీలోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి మనకు ప్రభువుగా ఉన్న ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రతి స్థలములో ప్రార్థించే వారందరికీ శుభములని చెప్పి రాయనదని ఉంది కదా అయ్యగారు. ఇందులో నాకు కనపడిన డిఫరెన్స్ ఏంటంటే, పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధపరులుగా ఉండటకు పిలువబడిన వారుని ప్రతి స్థలంలో ప్రార్థించే వారందరికీ అని విడివిడిగా శుభాలు చెప్పారు. అంటే నా ప్రశ్న ఏంటంటే, పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారందరూ ప్రార్థించిన వారందరూ పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడలేదా ఏంటి అని కొంచెం కన్ఫ్యూజ్ ఉంది అయ్యారు.
అట్లా కాదు బ్రదర్, మీ పేరేమన్నారు?
రవికుమార్ అయ్యారు. అదే నేను ఒకసారి వచ్చి కలిసాను అయ్యారు, మా ఫ్యామిలీ వచ్చి మీకు వస్తే అంత వెయిట్ చేసి క్లాస్లో కలిసాను.
రవికుమార్. ఎక్కడ అండి, ఎక్కడి నుంచి మీరు?
సైనిక్పురి అయ్యారు,
సైనిక్పురి, ఇక్కడే.
ఈసీఎల్ దగ్గర.
Very good. సరే వినండి.
అదే నేను మా పిల్లలు వచ్చాం కదా అయ్యారు, మా మిస్సెస్ మిమ్మల్ని కలవడానికి.
అవును అవును అవును. అయితే బ్రదర్ రవికుమార్ చెప్తాను వినండి. పరిశుద్ధపరచబడిన వారు ఒక గుంపు, పరిశుద్ధపరచబడుటకు పిలువబడిన వారు వేరే గుంపు, ప్రతి స్థలం మందు ప్రార్థించేవారు వేరే గుంపు. ఇట్లా మూడు గుంపులు కాదది. ఈ మూడు కూడా ఒకే సంఘమునకు ఉన్నటువంటి మూడు అనుభవాలు.
ఓకే ఓకే, అంటే ఒకే సంఘంలో మూడు గుంపులు కాదు.
ప్రతి విశ్వాసికి, మీరు నేను భూమి మీద ప్రతి విశ్వాసికి ఈ మూడు ఘట్టములు ఉంటాయి.
ఓకే అయ్యారు.
మొట్టమొదటి విషయం, యేసుక్రీస్తును అంగీకరించిన మనం అందరము క్రీస్తును బట్టి పరిశుద్ధులుగా ఎంచబడ్డాం. అది దేవుని యొక్క విశ్వ సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్. మీరు నేను నమ్మి బాప్తిస్మం పొందిన నాడు మనం పరిశుద్ధులమనే బోర్డు మన మెడలో వేయబడింది. This is called justification. అయితే మనం ఇంకా పరిశుద్ధతలో సంపూర్ణులం కాలేదు, మనకి ఇంకా బలహీనతలు ఉన్నాయి. మనం పరిశుద్ధపరచబడాలి. ఇది ఎఫెసీ పత్రిక 4:13లో చెప్పబడ్డ వాస్తవం. ఏంటంటే పరిశుద్ధులు సంపూర్ణులగుటకును క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి పొందుటకును అని దేవుడు 5 విధాల సేవకులను ఇచ్చాడని చెబుతాడు ఎఫెసీ 4:13లో.
పరిశుద్ధులు ఏమగునట్లు అంటే సంపూర్ణులగునట్లు. అంటే పరిశుద్ధులే కానీ సంపూర్ణులు కాలేదు.
ఓకే అయ్యారు.
అసంపూర్ణులే కానీ వాళ్ళని పరిశుద్ధులను దేవుడు పిలవడానికి ఇష్టపడ్డాడు. అసంపూర్ణులైనప్పుడు పరిశుద్ధులను ఎందుకు పిలుస్తున్నాడు దేవుడు? అబద్ధం ఆడుతున్నాడా? కాదు. అసంపూర్ణులైనా వాళ్ళు ఎందుకు పరిశుద్ధులు అంటే క్రీస్తుని బట్టి.
ఓకే.
మొదటి కొరింథీ 1:31 30 31 వచనం ప్రకారం దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానము, నీతి, పరిశుద్ధత, విమోచనమయ్యాడు.
అవును.
క్రీస్తే మన పరిశుద్ధత కనుక క్రీస్తును కలిగి ఉన్న వాళ్ళం మనం పరిశుద్ధత కలిగిన వాళ్ళం అనేది డివైన్ జడ్జిమెంట్.
ఓకే.
కానీ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్లో మనం పరిశుద్ధులం కావడము, ఆదాము నుండి వచ్చినటువంటి పాడు చెత్త చెదారం అంతా, పాడు స్వభావం అంతా పోవడానికి లైఫ్ టైం పడుతుంది.
ఓకే అయ్యారు.
మనం మొదట పరిశుద్ధులుగా తీర్చబడి తర్వాత పరిశుద్ధపరచబడే ప్రాసెస్లోకి ఎంటర్ అవుతాం. కనుక ఈ పరిశుద్ధపరచబడే ప్రాసెస్లోకి మనం ఎంటర్ కావాలంటే మన మెడకో బోర్డు ఉండాలి, మనం ఆల్రెడీ హోలీ అని. ఆల్రెడీ హోలీ అనే బోర్డు లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు మనం టచ్ చేయలేడు.
అవునండి.
క్రీస్తు రక్తాన్ని బట్టి ఆయన మనల్ని టచ్ చేయగలుగుతాడు.
ఓకే అయ్యారు.
అందుకొరకు మనం దేవుని సారి మీదికి రావాలన్నా, దేవుని చేత మలచబడాలి, చెక్కబడాలన్నా, పరిశుద్ధాత్మ దేవుడు మనం ముట్టుకోవాలన్నా, మరి పనికి మాలిన పతనం అయిపోయిన స్వభావంలో ఉంటే ఆయన ఎలాగొస్తాడు? మరి క్రీస్తు రక్తం మనల్ని కప్పుతుంది కనుక ఆయనను మనం ముట్టుకోగలుగుతున్నాడు. So we are declared to be holy.
Okay.
ఆ దేవుని సర్టిఫికేట్ని బట్టి పరిశుద్ధాత్మ కార్యం మనలో జరిగిస్తున్నాడు, దేవుని కృప.
Okay.
ఆ ప్రాసెస్ లోపల మనం ఏం చేస్తామంటే, ఇది బస్ స్టాండా, మన ఇల్లా, వంటగదా, బాత్రూమా, పడగదా, లేకుంటే ఆఫీస్ కానీ అని చూడకుండా ప్రతి స్థలం మందును ప్రార్థన చేస్తూ ఉంటాం.
Okay. Okay.
అది ప్రతి స్థలం మందు ప్రార్థన ఎందుకు చేస్తుంటామంటే, ప్రతి స్థలం మందును పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏదో ఒకటి నేర్పిస్తూ ఉంటాడు, సాతాను మన మీద దాడి చేస్తూ ఉంటాడు.
Okay.
మనం ప్రార్థనలో దేవుని కనెక్ట్ అవుతూ ఉంటాం.
Okay. Okay. అంటే ఇక్కడ వాక్యం
అప్పుడు శాంక్టిఫికేషన్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది.
ఓకే.
అది
ఇక్కడ వాక్యంలో డైరెక్ట్ గా చూస్తుంటే అక్షరార్థంగా రెండు గుంపుల కింద కనపడింది నాకు.
లేదు, ఒకే గుంపులో ఉండే మూడు విభిన్నమైన అనుభవాలు.
అనుభవాలకి ఏంటంటే మనం చూసుకోవాలి.
అవును.
ఇంకొక చిన్న ప్రశ్న అయ్యారు. యాక్చువల్గా ఏ విశ్వాస అయినా ప్రార్థన చేసినప్పుడు యేసునామంలో సాతాను క్రియలు మనం బంధిస్తే నిజంగా అవి బంధింపబడతాయా?
ఏమైనా తప్పకుండా బంధించబడు.
అంటే నేను రీసెంట్ గా ఒక గురువారికి సంబంధించిన ఒక దైవజనుడు యూట్యూబ్ లో చెప్తుండగా విన్నానండి. మనందరికీ అంత జ్ఞానం లేదు, ఇంకా మనం సర్వశక్తులకు వెళ్ళలేదు, మీరందరూ బంధిస్తానని అంటున్నారు కానీ నిజంగా బంధింపబడుతున్నాయా? సాతానంత బలహీనుడా?
అట్లా కాదండి, కాదు,
మీరు జ్ఞానం మీరు జ్ఞానం పొందుకునే ఉంది బంధింపబడతాయి, కానీ మీరు జ్ఞానవంత
జ్ఞానంతో బంధిస్తామని ఎక్కడుందండి బాబు? మనం జ్ఞానం ఉంటే వాడు బంధించబడతాడని ఎక్కడుంది? యేసు నామములో ఉండే శక్తితో బంధించబడతాడు తప్ప మన జ్ఞానంతో బంధించబడతాడా
అంటే ఆ దేవుని గురించి సర్వసత్యం తెలుసుకుంటే మనకు ఆ పవర్ వస్తుంది అన్నట్టుగా.
అని ఎక్కడుంది బైబిల్లో? అదొక అబద్ధం కదా.
అవునండి, అవును.
ఇప్పుడు లూకా సువార్త 10వ అధ్యాయం 18-19 వచనంలో శత్రు బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను అన్నాడు.
అంటే
అంతే తప్ప మీకు జ్ఞానము కలిగిన కొలది అధికారం కలుగునని ఉంది అక్కడ?
లేదండి, లేదు.
పోయి ఇంకెక్కడన్నా ఉందా బైబిల్లో? అది
అంటే ఇప్పుడు కొత్తగా బాప్తిసం తీసుకున్న వ్యక్తి ఒక 2 నెలలు 3 నెలలు ఉంది విశ్వాసంలో ఇస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి బంధించినా కూడా బంధింపబడుతుంది.
బ్రదర్ ఒక విషయం చెప్తున్నా, మీకును సర్వ జనులకు అందరికీ యూనివర్సల్ డిక్లరేషన్ అని చెప్తున్నా. You get the authority by your new birth into God's family.
Okay
దేవుని కుటుంబంలో మీరు పుట్టుట వలన మీకు ఆ హక్కు అధికారం సంక్రమిస్తుంది. మీ ఎదుగుదల వలన కానీ మీ జ్ఞానం వలన కాదు.
ఓకే
మీరు పుట్టినందుకు మీరు హక్కుదారులు, కానీ మీకు బాగా జ్ఞానం వచ్చినందుకు మీరు అవును మీరు పుట్టారు, మీరు కనీసం బిఏ దాకా ఎంఏ దాకా చదువుకుంటేనే ఆస్తికి నువ్వు కర్తవని ఏ కోర్టు అన్నా చెప్తుందా?
లేదు.
మీ నాన్న పిత్రార్జితం ఉన్నది, మీరు చదువుకోలేదు, 9వ క్లాస్ ఆపేశారు, 10th కూడా కాలేదు, వీడు చదువుకోలేదు కనుక ఆస్తి ఇవ్వనని మీ నాన్న అంటే కోర్టు ఒప్పుకుంటుందా?
ఓకే,
వాడు చదువుకున్నా చదువుకుని నీకు పుట్టాడా లేదా, పుట్టినందుకు ఆస్తి వాడిదే కదా అంటది.
అవును.
మీ నూతన జన్మ వలన మీకు విశేషమైన అధికారాలు సంక్రమించినాయి.
ఓకే
మీకు పవర్ అండ్ అథారిటీ యేసు రక్తాన్ని బట్టి వస్తుంది, మీ జ్ఞానాన్ని బట్టి రాదు.
ఓకే.
రైట్.
ఇంకొక చిన్న ప్రశ్న.
మీరు మూడోది అడుగుతున్నారు, <laughs> చెప్పండి చెప్పండి.
ఇప్పుడు అయ్యగారు జనరల్గా ప్రార్థన చేసుకున్న తర్వాత మనం దేవుడు నాతో మాట్లాడాలని నా పర్సనల్ అనుభవం అయ్యారు.
ఆమీన్.
అంటే సరే బైబిల్లో మామూలుగా వేలు పెట్టి దేవుడు ఏమైనా మాట్లాడతాడని చూసినప్పుడు కొన్నిసార్లు అండర్లైన్ చేసిన వాక్యాలు కనపడుతూ ఉంటాయి, ఆదరణకరంగా ఉంటాయి. కొన్నిసార్లు ఏమో ఏమి కనపడుతూ అందులో ఏమి చూడాలో తెలియదు. అసలు నేను వెళ్తున్న ప్రాసెస్ కరెక్టా కాదు నాకు ఒక్కొక్కసారి నాకే కన్ఫ్యూజ్ అవుతుంది.
ఏం పర్లేదు. మన దేవదాసయ్య గారు నేర్పినటువంటి సన్నిధిలో 7 మెట్లు,
ఓకే
అవి మనం పాటించడం సకల క్రైస్తవ ప్రజలకు కూడా చాలా మంచిది.
ఓకే
మహిమ వార్తావళి ఇంకా చాలా పుస్తకాల్లో ఆ సన్నిధి 7 మెట్లు రాయబడి ఉన్నాయి. అది మీరు ముందు మనోనిదానంతో ప్రారంభించాలి.
అయ్యారు.
మోకరించగానే హడావుడిగా ప్రార్థన మొదలెట్టేసేయకూడదు. ముందు ఏకాగ్రత కుదరాలి దేవుని మీద. శ్రేష్టమైన ప్రార్థన అనుభవం అండి దేవదాసాయి గారు నేర్పించారు. అది అన్ని డినామినేషన్స్లో ఉన్న క్రైస్తవులు అది పాటించగలిగినాడు ఉజ్జీవం వచ్చేస్తుంది, పరలోకమే దిగొచ్చేస్తుంది. నెత్తి నోరు కొట్టుకొని 45 ఏళ్ల బట్టి నేను చెప్తున్నా, ఎవరికి అర్థం కాదు. అది బైబిల్ మిషన్ వాళ్ళది కదా, మనకెందుకు అని అంటే మనం ఏదైనా ఖురాన్ మిషన్ పోనీ,
అదే
ఇంకేదన్నా పురాణం మిషనా, బైబిలేగా మనది కూడా. మంచి మాట ఎవరు చెప్పినా వినాలి. ఆ దేవదాసయ్య గారు భూమి మీద ఉన్న సకల జనులను, దేవుని బిడ్డలందరినీ కూడా సంపూర్ణం చేయాలనే భారంతో దేవునితో ఆయన సన్నిధిలో టైం గడిపి మంచి బంగారు రాజమార్గం చూపించారు. ఆ ప్రార్థన మెట్లు మీరు సాధన చేయండి. ఆఖరణ కనిపెట్టు గంట ఉంటుందన్నమాట, అది 7వ మెట్టు. తప్పక అంతరంగంలో మీరు దేవుని స్వరం, దేవుని కంఠధ్వని విని బయటకు వస్తారు మోషేలాగా.
ఓకే
ఇంకా మీ జీవితమే మారిపోతుందండి, ప్రభావంతో నిండిపోతుంది.
ఓకే. అయ్యగారు అదే అప్పుడు చెప్పారు అయ్యగారు, ఆ బుక్స్ కొనుక్కొని చదవండి అన్నారు మీరు. కానీ 2-3 సార్లు ట్రై చేస్తే అవి బయట.
నేను మీకు అరేంజ్ చేస్తాను, లీవ్ it to me. వచ్చే శనివారం లోపల మళ్ళీ కాల్ చేయండి, నేను ఆ బుక్స్ తెప్పించి పెడతాను మీకు.
ఓకే అయ్యగారు, ఓకే అయ్యగారు. అదే లక్ష్మణ్ దగ్గర మీరు ఇచ్చినా పర్లేదు సార్ అయ్యగారు, నేను వచ్చే శనివారం వీలైతే అక్కడికి వస్తాను.
Right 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 right. God bless you, God bless you brother.
Okay okay, thank you.
Praise brother.